పేరు షేక్ కరీముల్లా అండి. పల్నాడు జిల్లా వినుకొండ ప్రాంతానికి చెందినటువంటి కవిని. ఈరోజు హిందూపురంలో జరిగినటువంటి భారతీయ మరి ఈ సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో ఉమర్ ఫారూక్ ఖాన్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి హాజరయ్యాను. దీనికి గల కారణం ఏమంటే, తిరుపతి వెంకట కవుల సాహిత్య పురస్కారాన్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను నాకు ప్రకటించడం జరిగింది. ఆ పురస్కారం అందుకునేందుకు ఈరోజు హిందూపురం రావడం అనేటువంటి జరిగింది. నేను ఇప్పటి వరకు ఇరవై ఆరు పుస్తకాలు రాశానండి. అందులో పుస్ పదిహేను పుస్తకాలు ప్రచురితమయ్యాయి. నేను నేను ప్రధానంగా జాతీయ సమైక్యత, అలాగే మత సామరస్యము, ముస్లింల యొక్క సామాజిక ఆర్థిక వెనుకబాటుతనం, అలాగే ముస్లింలు ఎదుర్కొంటున్నటువంటి అనేక అనేక సమస్యల్ని నేను నా సాహిత్యంలో అనేక కవిత్వ రూపంలోనూ సామాజిక వ్యాసాల రూపంలోనూ చర్చిస్తూ ఉంటాను. నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో ముస్లింల పట్ల అనేక అపోహలు, అపార్థాలు పెంపొందించబడుతున్నాయి. అలాగే అనేక మంది సామాన్యుల్లో కూడా వారు అవలంబించేటువంటి ధర్మం పట్ల, ఇస్లాం పట్ల అనేక అపోహలు ఏర్పడుతున్నాయి. ఈ అపోహల్ని దూరం చేసేటువంటి క్రమంలో ఇస్లాం అనేటువంటిది శాంతిని బోధిస్తుందని, అన్యాయంగా చిందించే ప్రతి నెత్తుటి బొట్టుకు అల్లా వద్ద సమాధానం చెప్పుకోవాల్సిందేనని ఇస్లాం బోధిస్తుంది. అలాగే సర్వమానవ సహోదరత్వాన్ని ఇస్లాం ప్రబోధిస్తుంది. దీన్ని చాటి చెప్తూనే హిందూ, ముస్లిం, క్రైస్తవులు మనమంతా ఎవరమైనా సరే మనమంతా కూడా భారతీయులమే. ఈ దేశ సమైక్యత కోసం మనమంతా పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ దేశపు పట్టుకొమ్మైనటువంటి లౌకికవాద సంస్కృతిని కూడా నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగు సాహిత్యంలో దీర్ఘ కవిత రాసిన తొలి ముస్లిం కవిగా మరి నా సాయిబు దీర్ఘ కవిత మరి చరిత్రను నమోదు చేసుకుంది. సాయిబు అనేటువంటి దీర్ఘ కవితను వంద పేజీలు ఒకటే కవిత రాశాను. ఇది ఎంఏ వారికి ఆరు సంవత్సరాల పాటు తెలుగు పాఠ్యాంశంగా ఉంది. ప్రస్తుతం కూడా నా అనే పలు యూనివర్సిటీల్లో నా పుస్తకాలు పాఠ్యాంశాలుగా ఉన్నాయి. అలాగే నా కవిత్వం ఆంగ్ల భాషలో పుస్తకాలుగా వెలువడ వెలువడింది. డాక్టర్ పి రమేష్ నారాయణ గారు అనంతపురం, ఆయన ఆంగ్లంలో వెలువరించారు. అలాగే రామలింగే గౌడ గారు నా అబాబిల్ని ఆంగ్ల ఆంగ్లంలో వెలువరించారు. ధనపాల నాగరాజప్ప గారు కన్నడ భాషలో పుస్తకంగా వెలువరించారు. అలాగే పలు పలు యూనివర్సిటీలు విశ్వవిద్యాలయాలు నా సాహిత్యం మీద పరిశోధనలు చేస్తున్నాయి. నా సాహిత్యం మీద ఇప్పటికే అందుగుల శ్రీనివాసరావు అనేటువంటి ఒక అబ్బాయి పిహెచ్డి పూర్తి చేసుకుని నాగార్జున యూనివర్సిటీలో పిహెచ్డి పొందడం అనేటువంటిది కూడా జరిగింది. అలాగే నా కవిత్వం, నా సాహిబు దీర్ఘ కవిత ఇప్పుడు బెంగాలీ, ఒరియా, అలాగే హిందీ, ఉర్దూ భాషల్లో త్వరలో అనువాదం అవుతుందని చెప్పి మరి పలువురు నాకు కవులు తెలియజేయటం అనేటువంటిది కూడా జరిగింది. ఈ విధంగా నేను ముస్లింలు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యల్ని, వారి యొక్క ప్రశ్నార్థకమైనటువంటి దేశభక్తిని అలాగే ప్రశ్న నిలదీస్తూ ఉన్నాను. వారు ఎదుర్కొంటున్నటువంటి పీడనను, అణిచివేతను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే ముస్లింలలో ఉన్నటువంటి కొన్ని అంతర్లీనంగా ఉన్నటువంటి కొన్ని తెలుగు ముస్లింలకు ఉర్దూ ముస్లింలకు మధ్య ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న విభేదాలను కూడా పరిష్కారం అంటే ఇస్లాం మాత్రమే పరిష్కారం చూపగలదు వీటికి అనేటువంటి కోణంలో ముస్లింలంతా, ముస్లింలే కాదు సర్వమానవులంతా కూడా ఏకం కావాలి. హిందువులైనా ముస్లింలమైనా క్రైస్తవులమైనా మనమంతా కూడా సోదరులమే అనేటువంటి ఒక విశ్వ విశాలమైనటువంటి విశ్వమానవ సౌభ్రతత్వాన్ని చాటి చెప్తూ నేను ఈ సాహిత్య ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. ఈ కొనసాగింపులో భాగంగా నాకు ఈ ఊర్లో హిందూపూర్లో ఈరోజు మరి మన ఉమర్ ఫారూక్ ఖాన్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు తిరు తిరుపతి వెంకట కవుల పురస్కారం ఇవ్వటం అనేటువంటిది కూడా జరిగింది. ఈ పురస్కారం పొందిన సందర్భంగా మీరు ప్రత్యేకంగా నన్ను ఈరోజు ఇంటర్వ్యూ చేసినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much అండి.